ప్రారంభ దినం మొదలుకొని ఆఖరి సంవత్సరం ఆఖరి వరకు కూడా దేవుడు మనల్ని కాపాడి నడిపిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుని నేను స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. రానున్న దినములు అలాగే సంవత్సరాలు దేవుడు ఏ రూట్లో తీసుకెళ్తాడనేది నాకు తెలియదు. ఈ విధంగా మార్చబడతానని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. హల్లెలూయా. నా ఊహకు నా తలంపులు కూడా ఎప్పుడు కూడా నేను రాలేదు. నాకే కాదు కానీ నా బంధువర్గాలు, రక్త సంబంధులు కావలసిన వారు ఉన్నారు. అందరికి కూడా ఎవరికి కూడా నేను ఇలాగా మార్చబడతానని కూడా ఎవరు కూడా ఊహించుకుని కూడా ఉండరు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజము, అలాంటి మరి మా జీవితాన్ని నన్ను మార్చి దేవుడు తన సాధనముగా నిలబెట్టి ఉన్నారు. అందునికి వందనాలు. హల్లెలూయా. అందునికి కృతజ్ఞతలు నా దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, రానున్న దినములో మా కుటుంబాన్ని కానీ, లేకపోతే మా బిడ్డలు కానీ, లేకపోతే మా అమ్మను నన్ను కానీ ఏ రూట్లో తీసుకెళ్తాడు అనేది నాకు మాత్రం తెలియదు, నా దేవునికి మాత్రమే తెలుసు. హల్లెలూయా. నిజము, మనము ఆ దేవుని సన్నిధిలో మనము ఉన్నాం, అది మాత్రం మర్చిపోకూడదు. ఆమేన్. ఆ దేవుని సన్నిధిలో ఉన్నాము, మర్చిపోకూడదు. ఆ దేవుని సన్నిధిలో మనము ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నిజం, ఈ రోజున రోమీయులు రాసిన పత్రికలో ఉంటది ఒక మాట. ఏమని ఉంటదంటే చక్కని మాట ఉంటుంది. 9వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో మనం ఒక మాటను చూడొచ్చు. 9వ అధ్యాయం 5వ వచనంలో పితరులు వీరు వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరమునంట స్తోత్రార్హుడయి ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. నిజం, మన యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధము చేతను ఆయన మరి లోకంలో జన్మించి ఉన్నాడనే దాని కొరకు మనం చూడొచ్చు. పితరులు వీరు వారి యొక్క శరీరమును బట్టి నైనా వారి మధ్యలోనంటైనా మన కొరకు జన్మించి ఉన్నాడంట. క్రీస్తు నేడు పుట్టిన. Happy Christmas, happy happy Christmas. ఎవరి కోసం అంట? పితరులు వీరు వారి శరీరములను బట్టి అంట వారి మధ్యలో ఆయన పుట్టి ఉన్నాడు.
అయితే బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు, చక్కని మాటలు ఉంటుంది. ఏమనుంటుందంటే 9వ అధ్యాయంలోనే ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. కిందకు వస్తే 6వ వచనంలో, అయితే దేవుని మాట తప్పిపోయినట్లు కాదు, ఇజ్రాయేల్ సంబంధులు అందరూ ఇజ్రాయేలీలు సంబంధులు అందరూ ఇజ్రాయేలీలు కారు. స్తోత్రం చెప్పండి అమ్మా. ఎవరు కాదంట? ఇజ్రాయేలీల సంబంధులు అందరూ ఇజ్రాయేలీలు కారంట. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరూ పిల్లలు కాదంట. స్తోత్రం చెప్పండి అమ్మా. ఎవరు కాదండి? అబ్రహాము సంతానమైనంత మాత్రమునంట అందరూ అంట చెప్పండి దేవుని పిల్లలు కారంట. ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. చూడండి, శరీర సంబంధమైన పిల్లలంట దేవుని పిల్లలు కారు, కానీ వాగ్దాన సంబంధమైన పిల్లలు. స్తోత్రం చెప్పండి. ఎవరమ్మా దేవుని సంతానము? హల్లెలూయా. ఎవరండి దేవుని సంతానం అంటే వాగ్దాన సంబంధమైన వారు మాత్రం. ఇజ్రాయేలు అయినంత మాత్రమునంట ఇజ్రాయేలులందరూ దేవుని సంబంధులు కారు. స్తోత్రం చెప్పండి. నిజము, ఎవరు దేవుని సంబంధులు, దేవుని సంతానమునంటే వాగ్దాన సంబంధమైన వారు మాత్రమే. వాగ్దానము అంటే వాగ్దానం చేయబడిన ఆత్మచేత ఎవరైతే నింపబడతారో, ఆ ఆత్మచేత ఎవరైతే గమనించండి ముద్రించబడతారో, నడిపించబడతారో వారందరూ కూడా దేవుని సంబంధులై ఉంటారంట. స్తోత్రం చెప్పండి. నిజము నిజం. ఈ రోజున అందరూ దేవుని సంబంధులు కాదు, అందరూ దేవుని పిల్లలు కాదు. అబ్రహాముకి సారమ్మ భార్య, ఆ తర్వాత హాగారు, ఆ తర్వాత కెతూరా కూడా అబ్రహాము గారికి భార్య. హాగారు దాసిగా ఉన్నది, కెతూరా కూడా అబ్రహాము గారికి దాసిగానే ఉన్నది. నిజము, అబ్రహాము గారికి సంతానం లేనందున సారమ్మ గారు హాగారుని అబ్రహాము గారికి మరి ఆమె భార్యగా మరి ఇచ్చినట్టుగా కూడా మనం లేఖనాల్లో చూడొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక.
శారమ్మ గారు చనిపోయిన తర్వాత ఇలా చూడండి, శారమ్మ గారు చనిపోయిన తర్వాత మరి కెతూరాని మరి అబ్రహాము గారు వివాహం చేసుకున్నట్టుగా ఆదికాండం 25వ అధ్యాయంలో మనము చూడొచ్చు అన్నమాట. ఆదికాండం 25వ అధ్యాయంలో కెతూరాను వివాహం చేసుకున్నట్టుగా, కెతూరాకు కూడా మరి సంతానము అంటే పిల్లలు పుట్టినట్టుగా కూడా బైబిల్ గ్రంథము తేటగా చెబుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అదే మాట సందర్భాన్ని చూద్దాం. చూడండి, అబ్రహాము మరలానంట ఒక స్త్రీని వివాహము చేసుకునెను, ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి జిమ్రాము, యోక్షాను, మెదాను, మిద్యాను, ఇస్పాకు, యవాహు అను వారిని కన్నదంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. వీళ్ళు వాగ్దాన సంబంధమైన పిల్లలు కాదు. అగారు ఇస్మాయిల్ పుట్టాడు. అగారు నుంచి వచ్చిన వారు మోయాబీలయ్యారు. గమనించండి, అక్కడ వారు అబ్రహాము సంతానమే కాదని, వారు వాగ్దాన సంబంధమైన ప్రజలు మాత్రము కాదు, దేవుని సంతానము కాదని చెప్పి ప్రత్యేకముగా దేవుడు హెచ్చరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరిలో పుట్టాడు? చాలా మంది అంటారు అబ్రహాము సంతానం యేసుక్రీస్తు ప్రభు అంటా ఉంటారు. నిజమే, అబ్రహాము యేసుక్రీస్తు ప్రభు వారు అబ్రహాము సంతానమే కానీ యేసుక్రీస్తు వారు ఏ సంతానం పితరులు వారి వీరి శరీరమును బట్టి అంటే ఆయన మరి లోకంలో మనందరి కొరకు శరీరాన్ని దాల్చుకుని జన్మించి ఉన్నాడు దేవుడు. క్రీస్తు నేడు పుట్టిను. ఎవరిలో పుట్టాడు అని అంటే ఇజ్రాయేలీయులైనంత మాత్రమున అందరూ దేవుని సంబంధులు కాదురు, కానీ వాగ్దాన సంబంధమైన వారు మాత్రమే దేవుని సంబంధమైన వారు. స్తోత్రం చెప్పండి. ఎవరికి వాగ్దానం ఇవ్వబడ్డదంటే అబ్రహాము ఇస్సాకు వలనైన నీ సంతానం అని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. మరి ఎవరు ఇజ్రాయేలీలు అంటే ఇస్సాకును బట్టి యాకోబు, యాకోబును బట్టి 12 గోత్రముల వారు ఏర్పాటు చేయబడ్డారు. హల్లెలూయా. నిజము, యేసుక్రీస్తు ప్రభు వారు మరి యాకోబులో నుంచి, అబ్రహాములో నుంచి, ఇస్సాకులో నుంచి దేవుని సంతానం అనేది ఆ మనందరి కొరకు, ప్రజలందరి కొరకు అనంటే ఒక రక్షణ, ఒక శృంగము ఆ మన కొరకు రాబోతున్నాడని చెప్పి ఒక రోమా పత్రికలో మనము ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. రోమా పత్రికలో ఆ మాటను 15వ అధ్యాయంలో చూడండి, ఒక మాట చూద్దాం. రోమా పత్రిక 15వ అధ్యాయంలో చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ తేటగా చెప్తున్న మాటను మనం చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో ఆ మాటను మనము తేట తెల్లగా మనం చదువుకుందాం. చూడండి, ప్రవచన వాక్యాన్ని మనం చదువుకుందాం. 12వ వచనంలో, మరియు యెషయా ఇలాగున చెప్పుచున్నాడు, యెష్షయిలో నుండి ఏరు చిగురు అనగా అన్యజనుల ఏలుటకు లెగిసువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఉంచు. క్రీస్తు నేడు పుట్టెను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? హల్లెలూయా. ఆమేన్. రక్షకుడు ఉదయించినాడట, ఉదయించినాడంట. అంటే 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 మనకి అక్కడ అలా జరిగిందంట. అమ్మా అమ్మా దగ్గులూరులో అలా జరిగిందంట, పాలకొల్లులోనంట అలా జరిగిందంట. అంటే నీకు తెలియదా? నాకు తెలదు. నువ్వు చూడలేదా? నేను చూడలేదు. హల్లెలూయా. అమ్మా ఎవరంటారు అలాగా? అంటా అంటున్నావు, నీకు తెలదా అన్నారు అనుకో, ఏమంటారు? నాకు తెలదు. మరి నువ్వు చూడలేదంటే నేను చూడలేదు. మరి చూడని దానికి ఎలా చెప్తున్నావమ్మా? హల్లెలూయా. ఇప్పుడు ఎలా పాడుతున్నారంట? రక్షకుడు దయించినాడంట అంట. వీళ్ళకి తెలదు. దేవునికి మహిమ కలుగును గాక. తెలుసున్న వాళ్ళు ఏం చెప్తారు? నిన్ను కాదులే. హల్లెలూయా. తెలుసున్న వాళ్ళు ఏం చెప్తారు చెప్పాలి. రక్షకుడు దయించినాడు మన కొరకు పరమ రక్షకుడు దయించినాడు. ఏమంటారు? ఉదయించాడు అంటారా? ఉదయించాడు అంటారా? అమ్మా తెలియని వాళ్ళు ఏమంటారు? ఉదయించాడంట. తెలిసిన వాళ్ళు ఏమంటారు? రక్షకుడు దయించినాడు. హల్లెలూయా. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మాన దిక్కు తేరి చూసినాడు. రక్షకుడు దయించినాడు. హల్లెలూయా. మన కొరకు రక్షకుడు ఉదయించాడు. ఎవరు చెప్పారు ఈ మాట?
అమ్మా, లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనంలో ఎవరు చెప్పారు చెప్పండి? బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు కదా. మరియు యెషయా ఇలాగని చెప్పుచున్నాడు. యెషయాలో నుండంట ఏరు చిగురంట అనగా అన్యజనులను ఏలుటకునంట లేచివాడును వచ్చును, ఆయన యొద్దంట అన్యజనులు చెప్పండి అందరూ అంటే నిరీక్షణ ఉంచుదురు. స్తోత్రం చెప్పండి. నిజం, ఈ రోజున అబ్రహామును బట్టి అంట గలతీ పత్రికలో మనం చూడొచ్చు. మనం యేసుక్రీస్తు ప్రభు వారు సర్వశక్తి కలిగిన ఈ దేవుడు అంట అబ్రహామును బట్టి అన్యజనులకు కూడా దేవుడుగా మార్చిపెడిపోయాడంట. హల్లెలూయా. నిజము, ఈయన ఎక్కడ ఉదయించాడు, ఎక్కడ జన్మించాడు అనే దాని కొరకు మనం చూస్తే ఏమన్నాడు చూడండి. దేవదూత ఏమని చెప్తుంది? లూకా సువార్త 2వ అధ్యాయంలో వచనంలో దేవదూత ఏమని చెప్తుందో ఒక మాట చూద్దాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించుగా వారు మిక్కిలి భయపడ్డారంట. అప్పుడు ఆ దేవదూత అంటుంది, భయపడకుడి, ప్రజలందరికీనంట కలగబోయి మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణములోనంట నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. స్తోత్రం చెబుదామా? పుట్టి ఉన్నాడు అన్నాడా? పుట్టి ఉన్నాడు అంట అన్నాడా? అమ్మా హల్లెలూయా. రక్షకుడు ఉదయించినాడు మన కొరకు, పరమ రక్షకుడు ఉదయించినాడు. హల్లెలూయా. దేవదూత ఏమని ప్రకటించిందంటే నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పినట్టుగా మనం కూడా పుట్టి ఉన్నాడు. మనం కూడా నమ్మాలి. ప్రతి ఒక్కరు కూడా పుట్టి ఉన్నాడని నమ్మాలి. ఏ ఆత్మ ఆయన లోకంలో శరీరధారిగా మరి వచ్చి ఉన్నాడని, పుట్టి ఉన్నాడని నమ్మును. ఏ ఒక్కరు అలాగ చెప్పరో, ఏ ఒక్కరు అంగీకరించడం వారి దేవుని సంబంధమైన వారు మాత్రము కాదంట. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయంలో గమనించండి. మొదటి వచనం కానీ మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. చూడండి, ఒక మాట చూద్దాం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు, ఏ ఒక్క ఆత్మ ఆయన మరి ఆయన శరీరాన్ని దాల్చుకుని లోకంలో మనందరి కొరకును మానవాళి యొక్క పాప పరిహారార్థముగానంటే ఆయన పుట్టనై ఉన్నాడు, పుట్టి ఉన్నాడని ఏ ఒక్క ఆత్మ అంగీకరించదు, ఒప్పుకోదు.
చదవడం మాట ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవర్తన లోకములోనికి బయలుదేరి ఉన్నారు కనుకనే ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దేవుని మహిమ కలుగును గాక. దేవుని వాక్యం ఒకటి తీయటానికి ఒకటి కలపడానికి మనం సరిపోమండి. ఆయన మాటలు ఒక సున్నా పొల్లైనా లేవంట. దేవునికి మహిమ కలుగును గాక. మన మాటల్లో ఒకవేళ పొల్లుంటదేమో, సున్నా ఉంటదేమో గాని ఆయన బైబిల్ యొక్క గ్రంథంలో రాసిన ఏ వచనమైనానంట నిరర్థకం కాదంట. ఈ లేఖనము సత్యమునై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. నిజము యెషయా ద్వారాగా మాట్లాడాడు కదా ఆయన. యెషయాలో ఏలు చిగురంట, అన్యజనులను ఏలువాడు లేచును, అన్యజనులను ఏలుట, అన్యజనులు ఆయన యందు నిరీక్షణ కలిగి ఉంటారు, ఆయన పుట్టబోతున్నాడని చెప్పిన దేవుడు. ఆమేన్. ఆయన పుట్టబోతున్నాడు అనేది దేవుడు చెప్పిన దేవుడు. చూడు, ఈ రోజున జ్ఞానులు ఆయన యూదా బెత్లెహేములో పుట్టినప్పుడు జ్ఞానులు ఎలాగ గ్రహింపగలిగారు తెలుసండి? ఎలాగ ఆయన అక్కడ పుట్టాడని తెలుసుకోగలిగారు తెలుసా? స్తోత్రం చెప్దాం కనుక. నిజమండి, ఆది నుండి కూడా ప్రవర్తన ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ రక్షకుడు పుట్టబోతున్నాడు. అందుకే ఈరోజు చదువుకున్నాం కదా, ఎలపవాక్యం 3వ అధ్యాయంలో మనం చూడొచ్చు కదా, మనం చూడొచ్చు 26 వచనంలో, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకంట కనిపెట్టవలెను. క్రీస్తు నేడు పుట్టిను. చెప్పండి హల్లెలూయా. చూడండి వాక్యములు 3వ అధ్యాయంలో మనం చూస్తే 26వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ యిర్మీయా ద్వారాగా సెలవిస్తున్న నరులు ఆశ కలిగి దేని కొరకు మనం కనిపెట్టుకోవాలంట? ఎవరు అనుగ్రహించు రక్షణ కొరకంట? యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతోనంటే ఏం చేయలేదు. ఏదైనా కనిపించిన ఏదైనా చేయగలము, చూడగలము, చెప్పగలము. కనిపించింది దాని కొరకు మనము ఉండటం అంటే హల్లెలూయా, అవునా కదా? లేని దానికోసం ఎందుకురా, లేని దానికోసం, కనిపించిన దానికోసం ఓ కౌలు చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా మన దేవుణ్ణి నమ్ముకున్న మనము, దేవుని మీద ఆధారపడ్డ మనం కనిపించిన వాడు చూసి మోసపోకూడదు. కనిపించిన వాటి కొరకు మనం ఏం చేయాలంట? ఎగురు పడి వారంగా ఉండాలి. కనిపెట్టాలి. లేని దాని కొరకు మనం ఆశించడం మనకు ఒక నిరీక్షణ అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, రోమపత్రికలో ఉంది కదా. ఒకవేళ కానీ నిరీక్షణ దాని విషయంలో మనం సందర్భంగా చూసుకుంటే నిజంగా మనం అనుకున్నది కనిపిస్తుంది అనుకో, దానికోసం మనం కనిపెట్టవలసిన అవసరము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. అంతే కదా, ఎదురుగుండా కనపడుతుంది అనుకో, దానికోసం మనం కనిపెట్టవలసిన అవసరం లేదు. కనిపించకపోతేనే మనము దాని కొరకు కనిపెట్టాలి. ఎందుకు రా బాబు లేని దానికోసం ఆశిస్తావు, దేని దానికోసం పని పెడతావు, లేనిది ఏదో వస్తుందో ఏదో వస్తుందో ఏదో వస్తుందో, ఎవడో వస్తాడు ఎవడో వస్తాడు ఎవడో రక్షిస్తాడు ఎవడో ఇస్తాడు అని ఎందుకు రా బాబా? హల్లెలూయా. గట్టిగా చెబుదాం. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నిరీక్షణ, మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగి వారిపై ప్రభు విషయంలో మనం ఆసక్తి కలిగి ఉంటామో, రోమపత్రిక 5:5 ఉండదు కదా, గమనించండి. నీ నిరీక్షణ దేవుని యందు నువ్వు ఉంచిన నిరీక్షణ, గమనించండి, నిన్ను ఏమాత్రము కూడానంట సిగ్గుపరచడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమే కదా, మరియా దగ్గరికి దేవదూత వెళ్ళి మాట్లాడింది. ఏమని మాట్లాడింది అమ్మా? లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు, లూకా సువార్త మరి మొదటి అధ్యాయం 30 వచనం కానీ మనం చూసిన దేవదూత మరియాను దర్శించినప్పుడు మరియాతో మాట్లాడుతుంది. మరియాతో మాట్లాడుతున్నప్పుడు మరియా అంటుంది, ఆమె అంటుంది, ఇది ఎలాగ నాకు జరుగును అని చెప్పి ఆమె ఆ దూతతో మాట్లాడుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. చదవడం మాటను చూద్దాం చూడండి బైబిల్ గ్రంథంలో నుంచి లూకా సువార్త మొదటి అధ్యాయం 30వ వచనంలోన చూడండి, 29 గంటలు ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నువ్వు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడునని ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనానికి గట్టిగా కింద వచ్చిన గడికి వస్తే అక్కడ అంటుంది ఆమె ఏమంటుందంటే, ఏమంటుందంటే 34లో అంటుంది ఆమె, అందుకు మరి ఏమంటుందంటే, నేను పురుషుని ఎరగని దానిని. క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas. ఏమంటుందమ్మా? నేను పురుషుడిని ఎరగని దానిని, ఇది నాకు ఎలాగా జరుగునని చెప్పి అడుగుతుంది. నువ్వు భయపడొద్దు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు గర్భము దాల్చుదు అని చెప్పి దేవదూత మాట్లాడింది. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, అది ఎలాగ జరుగును?
భార్య భర్తలు కలిసి ఉండగానే పిల్లలు పుడతలేదు చాలా మందికి కూడా. పిల్లలు లేక ఏం చేస్తున్నారంటే చాలా అవస్థలు పడుతున్నారు. పిల్లలు మాకు పుడతారని ఒక నిరీక్షణ వాళ్ళలో లేదు. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఆమె వివాహం కాకపోయినప్పుడు కూడా దేవుడు మాట్లాడాడు. దేవుని మాటలు బట్టి ఆమె ఒక నిరీక్షణ కలిగి, చెప్పండి, నిరీక్షణ కలిగి ప్రభు సన్నిధిలో ప్రభు మీద ఆధారపడి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. నాకు నిందలు వస్తాయి, అవమానం వస్తుంది, నన్ను అనేకులు నిందిస్తారు, ఒకవేళ నాకు ప్రదానం చేయబడిన వాడు ఒకవేళ నన్ను విడిచిపెడతాడేమో, ఈ గ్రామంలో నేను సమాజంలో నాకు మంచి విలువ ఉండదేమో అని ఒక భయం పెట్టుకోలేదంట. ఆమె దేవుని మాట మీద నమ్మకం పెట్టుకుంది. నమ్మకం పెట్టినది ఎలా జరుగునని చెప్పి కనిపెట్టుకుందంట. కనిపెట్టి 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 ఉందంట. కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టినట్టుగా. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమండి, కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టుకున్నట్టుగా ఆ సమయం కొరకు, ఆ దినము కొరకు ఆమె కనిపెట్టుకుని నిరీక్షణ కలిగి ఉన్నది. గమనించండి, నిందల కోసము, అవమానం కోసము, ప్రజల కొరకు, లోకము కొరకు, సమాజము కొరకు ఆలోచించలేదంట. కానీ ఆమె ప్రభువు కొరకు అంటే నిలవబడిన స్త్రీగా కనబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనము ఈ రోజున మందిరానికి వస్తూ ఉంటారు, మందిరానికి స్థలానికి వస్తూ ఉంటారు. ఎవరో ఒకరు ఏదో విధంగా ఏదో అంటారు, అమ్మో వాళ్ళు అలాగంటున్నారు, అమ్మో అయ్యేవారు దేవునికి దూరం అయ్యేవారు, సేవకుని విసర్జించేవారు, సేవకుని దూషించేవారు చాలా మంది కూడా ఉన్నారండి. హల్లెలూయా. నిజమే కావాలా మనం? ప్రజలు కావాలా? హల్లెలూయా. నిజమండి, దేవుని విషయంలో ఆసక్తిని ఉండాలంటే అందుకే బైబిల్ అంటుంది, దేని కొరకు మనం ఆశ కలిగి ఉండాలి? ప్రవర్తనలతో మాట్లాడిన దేవుడు నరుడు ఆశ కలిగంటే యెహోవా అనుగ్రహించు రక్షణ అయ్యా మరి కొరకు ఓపికతో నుండి కనిపెట్టుకుని వారుగా మనము ఉండాలి. హల్లెలూయా. నిజమే, ఆశ కలిగి, ఆశ కలిగి ఎవరైతే మరి అలా ఉంటారో అటు రక్షణ అనేది దేవుని రక్షణ, దేవుని కాపుదల ఎవరికైతే అనుగ్రహించబడతాడో ఈ లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు. చక్కని మాటలు 68 నుండి మొదటి అధ్యాయము 68 నుండి కూడా మనము చూడొచ్చు. మనం సందర్భ వచనాన్ని మనం చూస్తే 79, 76 వచనం నుంచి మరియు ఆ శిశువు నీవు సర్వోన్నతుని ప్రవర్తనబడుదువు, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లుగా ఆయన మార్గములను సిద్ధపరచడానికి నీవు ప్రభువునకు ముందుగా నడుతూ మన పాదములను సమాధాన మార్గములను నడిపించినట్లుగా నడి చీకటిలో మరణఛాయలో ఆ కూర్చుండు వారికి వెలుగునిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండంట ఆయన అరుణోదయ దర్శనము. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజము, రక్షణ చీకటిలోను మరణించలలోను నేను ఇంకా బ్రతుకనేమో, నాకు ఇంకా బ్రతుకులేదేమో. రక్షణ అనేది కొనుక్కుంటే వచ్చేది కాదు. దేవుడు ఉచితముగా మన విశ్వాసమును బట్టి మనకు అనుగ్రహించేది. ఒక దినమున నేను అన్య దేవతలను, అన్య దేవుళ్ళను నేను పూజిస్తూ ఉండేవాడిని. భయంకరమైన పరిస్థితుల్లో పోయినప్పుడు మరణము తప్ప బ్రతుకుతానని ఒక నిరీక్షణ, ఒక ఆధారము, ఒక ఆశ నాలో లేదు. ఉన్నప్పుడు ఆ దినమున నాలోంచి ఒక ప్రేరేపణ కలుగుతుంది. ఎవరు దేవుడు, ఎవరు దేవుడు ఉంటే రక్షించడా అని ఒక ఆలోచన. ఏ దేవుడినైతే దూషించానో, ఏ దేవుడినైతే అపహాస్యం చేశాను, ఏ దేవుడినైతే హేళన చేశానో, అవమానకరంగా మాట్లాడాను, ఏ దేవుడి మీద అయితే నేను నింద అవమాన ప్రార్థనకి వెళ్ళి వాళ్ళని నిందించానో, ఆ దేవుని వైపు చూసి నువ్వు యేసుప్రభు ఆ పటం, ఆ సిలువలో ఏలాడుతున్న ఆ పటం వైపు చూసి అంటున్నాను, నువ్వు దేవుడువా, నువ్వు దేవుడువా, నువ్వు దేవుడువా, నువ్వు దేవుడువా, నువ్వు రక్షకుడువా, నీ దగ్గరికి వెళ్తే నేను రక్షించబడతానా, నిజంగా నువ్వు దేవుడువని నాకు అని చెప్పి నాకు తెలియదని చెప్పి నేను ఏడుతూ ఏడుతూ పడుకున్నాను. ఆ రాత్రి ఆయన మహానుభావుడు పక్కన కూర్చుని అలా తెల్లటి వస్త్రాలు ధరించుకున్నాడు, అలా తట్టి మాట్లాడాడు ఆయన. హల్లెలూయా. నిజము, చీకటిలోను మరణించలలో ఉన్న వారికి అరుణోదయ దర్శనం మీరు పొందుకున్నారు లేదు, కానీ ఆ దర్శనాన్ని నా మట్టుకైతే ప్రభు నాకు ఆ దర్శనాన్ని నాకు ఇచ్చి ఉన్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. మత్తయి సువార్తలో చూడండి, ఒక మాట చూద్దాం. 4వ అధ్యాయంలో కూడా ఒక మత్త చూస్తే, 4వ అధ్యాయం మత్తయి సువార్తలో కూడా ఒక మాట, శ్రేష్టమైన మాట ఉంటుంది. వారు ఏ విధముగా మరి మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు వారు ఏ విధముగా ఉన్నారనే దాని కొరకు మనం చూద్దాం. ఒక మాటను చూసుకుందాము. చక్కని మాటలు ఒకసారి 4వ అధ్యాయంలో 12వ వచనం కానించి లేకపోతే 16వ వచనం కానించి ఆ సందర్భాన్ని చదువుదాం చూడండి. నజరేతును విడిచి జెబులోను నఫ్తాలి దేశముల ప్రాంతముల నుండి సముద్ర తీరమున కపెర్నహూములో వచ్చి కాపురముండెను. జెబులోను దేశమును నఫ్తాలి దేశమును యొర్దాను అవతల సముద్ర తీరమందలనంట అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చుండు ప్రజలందరూ గొప్ప వెలుగు చూసిరి. ఆ మరణ ప్రదేశములోనంట మరణ ఛాయలో కూర్చుండు వారికి ఆయనలో ఆయన ఉదయించి ఉన్నాడంట. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. ఎక్కడున్నారు వీళ్ళు?
క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas. ఎక్కడున్న వారు రక్షణ, నరులు ఆశ కలిగి సంతోషం. క్రిస్మస్ వేడుకంటే సంతోషమే ప్రజలందరికీనంట. ఒక గ్రామానికి లేకపోతే ఒక జిల్లాకి, ఒక రాష్ట్రానికి కాదంట, మానవాళికి, మానవాళి యొక్క ప్రపంచమంతటికినంట క్రిస్మస్ అంటే, క్రీస్తు నేడు పుట్టడం అంటే మనందరి కొరకు, ప్రజలందరికీ సంతోషకరమైన మరి వార్త అంటే అది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రజలందరికీ సంతోషమే, ప్రజలందరికీ సంతోషమే. గమనించండి, ఆస్తులైన, జాబ్, ఉద్యోగమైన, వ్యాపారమైన, భార్య అయిన, బిడ్డలైన అందరూ అన్ని కావాలనుకుంటారు. కానీ వాటన్నిటికన్నా మనుషుడికి కావాల్సింది రక్షణ. రక్షణ ప్రతి కుటుంబానికి కావాల్సిన రక్షణ, ప్రతి ఒక్కరికి కావాల్సిన రక్షణ, ప్రతి ఒక్కరికి ఉచితముగానంట రక్షణ, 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 రక్షణ. ఒకవేళ జాబు మనము సంపాదించుకోవాలంటే లంచం పెట్టాలండి, వ్యాపారం చేయాలంటే డబ్బు పెట్టుబడిగా పెట్టాలండి, ఏదైనా పని చేయాలంటే మనుషులు సహకారం, మనుషులు సహాయం, వారికి లంచాలు పెట్టాలండి. కానీ దేవుని నుండి పొందుకునే రక్షణ అది ఫ్రీగానంట మానవాళికి ప్రభు మనందరి కొరకునంట. మరి రక్షణ అది ఫ్రీగా మనందరి కొరకు ఉచితముగా దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడంట. క్రీస్తు నేడు పుట్టెను. నిజమండి, మనం ఆ మాటను చూడొచ్చు కదా, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో చూడొచ్చు, 5వ వచనంలో ఆ రక్షణ దేవుడు ఆది నుండి ఆదిలోనే ముందుగా మన కొరకు దానిని సిద్ధపరిచి ఉన్నాడంట, సిద్ధపరిచి ఉన్నాడంట. విశ్వసించి ప్రతి ఒక్కరునంట, ప్రతి ఒక్కరు రక్షించబడతారని, రక్షింపబడి రక్షణ పొందుకుని దేవుని ఆత్మచేత నింపబడతారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? పిండి వంటలు, భోజనాలు, కొత్త బట్టలు కాదు. కానీ మరి 2025 సంవత్సరంలో ప్రభువుని అందరితోనూ ఏంటంటే ఈ దినమున ప్రభువుని విశ్వసించి.